Tirumala Srivari భక్తులకు ముఖ్య గమనిక అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలకు సంబంధించి శ్రీవారి దర్శనాలు, వసతి గదులు, అలాగే ఆర్జిత సేవ టికెట్లు ఆన్లైన్ కోటాను టీటీడీ విడుదల చేయబోతుంది. ఎప్పుడు ఏంటి అనే డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇప్పుడు చివరి వరకు చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ ద్వారా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది ఎవరికైనా. అలాగే ఒక లైక్ చేసి ఈ వీడియోని ఎంకరేజ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి. సో శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించి సు అంటే సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవ రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల కోటాను డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖు ఆన్లైన్లో విడుదల చేయబోతుందన్నమాట. అంటే డిసెంబర్ పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేస్తుంది. అలాగే డిసెంబర్ పద్దెనిమిది నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఈ సేవా టికెట్లు రిజిస్ట్రేషన్ కోసం ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు అనమాట, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో. ఇక డిసెంబర్ ఆ టికెట్లు పొందిన వారికి డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై రెండవ తారీఖు టికెట్స్ మీకు ఎవరికి వస్తాయో మీకు మొబైల్కి మెసేజ్ వస్తుందన్నమాట. వాళ్ళు డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై రెండవ తారీఖు ఈ తేదీలో మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు అమౌంట్ అయితే చెల్లించవలసి ఉంటుందన్నమాట. ఆ తర్వాత లక్కీ డిప్లో టికెట్లను కేటాయిస్తారు. అలాగే కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ వంటి ఆర్జిత సేవ టికెట్లను డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖు రిలీజ్ చేస్తుంది. ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో ఉంటాయి అన్నమాట. సో అదే రోజు అంటే డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు వర్చువల్ సేవలు, వాటి దర్శనం స్లాట్లకు సంబంధించి మార్చి నెల కోటాను ఆన్లైన్లో విడుదల చేస్తారనమాట. ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలకు గాను సంబంధించి అంగప్రదక్షిణ టోకెన్ల కోటాను ఈ నెల ఇరవై మూడవ తారీఖు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలకు సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు ఆన్లైన్లో కోటాను ఇరవై మూడవ తారీఖు ఉదయం పదకొండు గంటలకి రిలీజ్ చేయబోతుందన్నమాట. అలాగే మరోవైపు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి టీటీడీ ప్రత్యేక దర్శన సదుపాయం అయితే కల్పిస్తుంది. వీటికి సంబంధించి ఉచిత ప్రత్యేక తిరుమల దర్శనం మార్చి నెల కోటాకి సంబంధించి డిసెంబర్ ఇరవై మూడవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి రిలీజ్ చేస్తుంది అనమాట. సో ఈ డేట్స్ అన్ని ఒకసారి నోట్ చేసుకోండి. అలాగే డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు ప్రత్యేక ప్రవేశ దర్శనం కోటా విడుదల చేస్తుంది, అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్. అలాగే తిరుమల తిరుపతిలో వసతికి సంబంధించి గదులకు సంబంధించి మార్చి నెలకు సంబంధించింది డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ఆన్లైన్లో విడుదల చేస్తుంది అనమాట. సో ఈ టికెట్లు బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు T T D T T devasthanams dot A P dot G O V dot ఇన్లో book చేసుకోవాల్సి వస్తుందన్నమాట. సో ముందుగానే డీటెయిల్స్ అని రాసి పెట్టుకొని ఆ టైంకి ముందే ఒక ఫైవ్ మినిట్స్ ముందే లాగిన్ అయ్యి రెడీకి పెట్టుకోండి అనమాట. వాళ్ళ ఇంట్లో మొబైల్స్లో చాలా తక్కువ అవ్వడం, ఇక డెస్క్టాప్లో కానీ బయట ఈ సేవా సెంటర్స్లో కానీ సో ముందుగానే మీరు డేటాతో రెడీగా ఉంటే బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో మార్చి నెలకి సంబంధించి అనమాట. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. Thanks for watching.